నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పెట్రోల్ ధరలు తగ్గినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే, కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖతో అనుబంధంగా ఉన్న కువైట్ దేశ సబ్సిడీలను పునఃపరిశీలించే కమిటీ కువైట్లో అల్ట్రా గ్యాసోలిన్ ధరను లీటరుకు 225 ఫిల్స్ నుంచి 205 ఫిల్స్కు తగ్గించింది. అంటే 20 ఫిల్స్ పెట్రోల్ ధర తగ్గింది. జూలై 1 నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు ఈ ధరలలో మార్పు ఉంటుంది. ఈ యొక్క 20 ఫిల్స్ ధర తగ్గిందని చెప్పేసి ఆ యొక్క కమిటీ వెల్లడించింది. అలాగే లీటర్ ప్రీమియం గ్యాసోలిన్ 91 యొక్క ధర 85 ఫిల్స్ అని చెప్పి, స్పెషల్ గ్యాసోలిన్ 95 ధర 105 ఫిల్స్ అని చెప్పేసి, డీజిల్ 1 లీటరు 115 ఫిల్స్, అలాగే కిరోసిన్ 1 లీటరు 115 ఫిల్స్ అని చెప్పి ఈ ధరలను 3 నెలల కాలానికి కమిటీ నిర్ణయించింది. జూలై 1వ తేదీ నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు ఈ ధరలు అమల్లో ఉండనున్నాయి. మళ్ళీ సెప్టెంబర్ 30వ తేదీ తర్వాత రివ్యూ చేసి ఆ యొక్క ధరలను పెంచాలా లేదా అక్టోబర్ 1వ తేదీన ప్రకటిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. ప్రస్తుతానికి 3 నెలల పాటు మనం చూసుకుంటే ఈ యొక్క ధరలు అమల్లో ఉన్నాయి. దీనికి ముందు ఎంత ధరలు ఉన్నాయి, అలాగే తగ్గిన ధరల వల్ల కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసులకు ఎంతో ప్రయోజనం చేకూరనుందని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.